డెబ్బై రెండు మంది అపరిచితులతో తన భార్యపై పదేండ్ల పాటు లైంగిక దాడి చేయించిన ఓ భర్త ఆకృత్యం ఫ్రాన్స్లో కలకలం రేపుతోంది. సోమవారం ఈ కేసు విచారణ ప్రారంభమైంది. మొత్తం తొంభై రెండు సార్లు బాధితురాలిని డెబ్బై రెండు మంది రేప్ చేశారని, వీరిలో యాభై ఒక్క మందిని గుర్తించామని పోలీసులు తెలిపారు. నిందితుడు శక్తివంతమైన మత్తు మందులిచ్చి ఆమెపై లైంగిక దాడులు చేయించినట్టు తెలిసింది. తనపై జరిగిన అకృత్యాల గురించి వీలైనంత మందికి అవగాహన కల్పించడం వల్ల భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదని డెబ్బై రెండేళ్ల బాధితురాలు కోరుకుంటోంది. నిందితుడు డొమినిక్ క్యూపీ సెప్టెంబర్ రెండు వేల ఇరవైలో ఓ షాపింగ్ సెంటర్లో ముగ్గురు మహిళల స్కర్ట్ కింది భాగాన్ని వీడియో తీస్తుండగా ఓ సెక్యూరిటీ గార్డ్ పట్టుకున్నాడు. అతడి కంప్యూటర్లో అతడి భార్యపై జరిగిన లైంగిక దాడులకు సంబంధించిన వందలాది ఫోటోలు, వీడియోలు బయటపడ్డాయి. కాంగో రాజధాని కిన్షాసాలోని ప్రధాన జైలులో దొమ్మి జరిగింది. జైలు గోడలను బద్దలు కొట్టి తప్పించుకునేందుకు ఖైదీలు ప్రయత్నించడంతో సిబ్బంది కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో నూట ఇరవై తొమ్మిది మంది మృతి చెందారు. కిన్షాసాలోని మకాలా కేంద్ర కారాగారంలో ఆదివారం అర్ధరాత్రి ఖైదీలు తప్పించుకునేందుకు ప్రయత్నించారు. ఈ సందర్భంగా గార్డులు కాల్పులు జరపడంతో ఇరవై నాలుగు మంది మరణించారు, యాభై తొమ్మిది మంది గాయపడ్డారు. అనంతరం తొక్కిసలాటలో పలువురు మరణించారు. ఈ గొడవల మధ్యలోని మహిళా ఖైదీలపై కొందరు అత్యాచారానికి పాల్పడ్డారు. మరణించిన వారంతా ఖైదీలా కాదా అనేది తేలలేదు. సోమవారం ఉదయం వరకు కాల్పుల మోత వినిపించిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. మృతదేహాలకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో ప్రసారమయ్యాయి. పదిహేను వందల మంది పట్టే మకాల జైల్లో పన్నెండు వేల మందిని ఉంచారు. అందులో ఎక్కువ మంది విచారణలో ఉన్న ఖైదీలే. ఉక్రెయిన్పై రష్యా సైన్యం రెచ్చిపోయి దాడులు చేస్తోంది. ఉక్రెయిన్ తూర్పు మధ్య ప్రాంతంలోని పోల్టావా పట్టణంపై పుతిన్ సేన ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణులకు యాభై మంది పౌరులు మృత్యువాత పడ్డారు. మరో రెండు వందల మంది తీవ్రంగా గాయపడ్డారని ప్రెసిడెంట్ జెలెన్స్కీ తెలిపారు. ఈ దాడులలో నగరంలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ కమ్యూనికేషన్ బిల్డింగ్ పాక్షికంగా దెబ్బతింది. శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించేందుకు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. అలాగే ఓ విద్యా కేంద్రం సమీపంలోని దవాఖానాపై రష్యా క్షిపణి దాడులు నిర్వహించింది. రష్యా సరిహద్దు నుంచి నూట పది కిలోమీటర్ల దూరంలోని పోల్టావా నగరంపై రెండు బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించిందని ఉక్రెయిన్ అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున మొదలైన ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో తాజా దాడులు అత్యంత భీకరమైనవిగా చెబుతున్నారు. క్షిపణి దాడులపై నగరంలో సైరన్ మోగగానే తమను తాము రక్షించుకునేందుకు ఉక్రెయిన్ ప్రజలు బాంబు షెల్టర్ల వైపు పరుగులు తీశారు. ఉత్తర కొరియాలో ఇటీవల భారీగా వరదలు సంభవించిన విషయం తెలిసిందే. కొండ చర్యలు కూడా విరిగిపడ్డాయి. ఆ ఘటనల్లో సుమారు నాలుగు వేల మంది మరణించారు. అయితే వరదల వల్ల ప్రాణ నష్టాన్ని నివారించడంలో ప్రభుత్వ అధికారులు విఫలమయ్యారు. ఈ నేపథ్యంలో ఆ దేశాధినేత కిమ్ జాంగ్ ఉన్ కీలక ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. సుమారు ఇరవై నుంచి ముప్పై మంది అధికారులను ఉరితీయాలని ఆయన ఆదేశాలు జారీ చేసినట్లు దక్షిణ కొరియా మీడియా పేర్కొంది. ఇటీవల చాగంగ్ ప్రావిన్స్ లో వచ్చిన వరదల వల్ల వేలాది మంది మరణించారు. అనేక మంది నిరాశ్రయులయ్యారు. ప్రాణ ఆస్తి నష్టాన్ని నివారించలేకపోయిన అధికారులకు మరణదండన విధిస్తున్నట్లు ఉత్తర కొరియాపై ఆరోపణలు వస్తున్నాయి. నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై కఠిన చర్యలు తీసుకోనున్నట్లు ఉత్తర కొరియా అధికారులు వెల్లడించారు.
గత నెలలోనే వరద బాధిత ప్రాంతాలకు చెందిన ముప్పై మంది అధికారులను ఉరితీసినట్లు చోసున్ టీవీకి చెందిన ఓ రిపోర్టు పేర్కొంది. మరణశిక్ష విధించిన అధికారుల వివరాలను స్థానిక మీడియా వెల్లడించలేదు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనుస్ అతివాద సంస్థ హెఫాజత్ ఏ ఇస్లాం నాయకుడు మమునుల్ హక్, అతని సహచర సభ్యులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎన్నికల సంస్కరణలు, సకాలంలో వాటి నిర్వహణ వంటి అంశాలను వారితో చర్చించారు. ఇటీవల బంగ్లా రాజధాని ఢాకాలో ఈ భేటీ జరిగింది. దీనికి సంబంధించిన దృశ్యాలు ఆన్లైన్లో వెలుగులోకి వచ్చాయి. మమునుల్ హక్ రెచ్చగొట్టే ప్రకటనలు చేయడంతో పాటు భారత వ్యతిరేక వైఖరిని అనుసరిస్తుంటారు. అలాంటి నేతతో యూనుస్ భేటీ తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. హింసను ప్రేరేపిస్తున్నారన్న ఆరోపణలతో పలు అభియోగాల కింద మనుముల్ హక్ ను మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం జైల్లో పెట్టిన విషయం తెలిసిందే. అయితే తాత్కాలిక ప్రభుత్వం హక్తో పాటు పలువురు అతివాద నేతలను విడుదల చేసింది.